ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. డబ్బు, సంపద, ఆనందం, ఆరోగ్యం వీటన్నిటిని చాలా సులభంగా పొందాలంటే ఆ విశ్వశక్తితో ఎలా కనెక్ట్ అవ్వాలి, ఈ వీటిని కోరుకోవటానికి ఏ సమయంలో ఆ విశ్వశక్తితో మమేకం అవ్వాలి, ఆ విశ్వ రహస్యాలు ఏమిటి, మరి ఆ విశ్వ సంపదలను ఆ విధంగా సులభంగా ఎలా ఆకర్షించాలి, వీటన్నిటి గురించి తెలుసుకుందాం. డబ్బుని ఆకర్షించాలంటే ఆ మనస్థితిలోకి మనం చేరుకోవాలి. ఆ డబ్బుని అట్రాక్ట్ చేయాలంటే ముందుగా ప్రేమించాలి. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, హో'ఓపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని ఒక సెలబ్రిటీ కోచ్గా ప్రత్యేకంగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. ఇక్కడ డబ్బు సంపాదించటం అనేది అసాధారణమైన అడ్డంకిని ఒకటి ఎదుర్కోవటం ద్వారా ఆ డబ్బు సంపాదన రావట్లేదు. కారణం ఏంటి? అనేక మంది జీవితాల్లో డబ్బు లేకపోవటానికి కారణం వారు లేని స్థితిని ఆ విశ్వంలోకి పంపిస్తున్నారు. నిజంగానే లేదు, ఆ లేదు లేదు అనేదే విశ్వంలోకి వెళుతుంది. మీరు ఇక్కడ చాలా జాగ్రత్తగా ఆలోచించండి. మన దగ్గర లేదు అని చెబుతున్న దాన్ని మనం లేకుండా పొందుతాం, ఎంటీగా, మళ్ళీ లేని స్థితే వస్తుంది. ఉదాహరణకి మీ వద్ద అకౌంట్లో వేయటానికి డబ్బు లేదు. మీరు అంటూ ఉంటారు, నా దగ్గర డబ్బు లేదు, వారంటే పెద్ద పెద్ద ధనవంతుల అకౌంట్లో చాలా పెద్ద మొత్తాలు వేస్తున్నారని అంటూ ఉంటారు. మీతో మీరే లేకపోతే మీ స్నేహితులతో, ఇంట్లో వాళ్ళతో చెప్తూ ఉంటారు, మనం పేదవాళ్ళం, వాళ్ళంటే అని ఎదుటి వాళ్ళ గురించి గొప్పగా చెప్తారు, ధనవంతుల గురించి, మీ గురించి తక్కువ చేసుకుంటూ ఉంటారు. మరి ఈ తక్కువ చేసుకునే ఆలోచనలో విశ్వంలోకి వెళ్తున్న సంగతి మీకు గుర్తురాదు. లేదంటే మరికొంతమంది ఈర్ష్య, ఆ ధనవంతులను చూసి ఈర్ష్య పడుతూ ఉంటారు. ఆ ఈర్ష్య అనేది విశ్వంలోకి పంపిస్తున్నారన్న సంగతి ఆ తెలివి వాళ్ళకి ఉండదు. కారణం వారి దగ్గర లేదు, ఆ బాధపడుతూ ఉంటారు. ఆ బాధ విశ్వంలోకి వెళ్ళి లేని స్థితే ఇంకా ఎక్కువగా ఏర్పడుతుందన్న సంగతి వారికి తెలియనే తెలియదు. ఈ ఈర్ష్య అసూయలకు మీ మనసులో గనక తావి ఇస్తే వినాశనం కలిగిస్తుంది, పేదరికంలోకి నెట్టేస్తుంది. ఎందుకంటే అది మిమ్మల్ని నెగటివ్ స్థితిలో ఉంచుతుంది. అందువలన సంపద, డబ్బు ఇవేవి రావటానికి బదులుగా దూరంగా వెళ్ళిపోతాయి, రెక్కలు విప్పుకుని దూరంగా వెళ్ళిపోతాయి. ఆ ఉన్న కొద్దిపాటి సంపద కూడా మాయమైపోతుంది. కారణం ఆ విశ్వ రహస్యాలు తెలి తెలియకపోవటం. ఆ విశ్వం ఏమనుకుంటుంది, ఆ విశ్వ రహస్యాలు ఏంటి, మరి అసూయ, ఈ కోపము లేకపోతే లేనితనాన్ని తీసేయటానికి, ఈ నెగటివ్ పెరిగిపోయిన ఇంట్లో ఒంట్లో కూడా ఇవన్నీ పోవటానికి మార్గాలు తెలియకపోవటం ద్వారా పేదరికంలోనే మగ్గుతుంటారు. మరి అందుకనే విశ్వం డైరెక్ట్గా ఎవరి దగ్గరికి రాకుండా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల్ని అనంత విశ్వశక్తి తన అంతులేని జ్ఞానాన్ని వారికి ఇస్తుంది. ఇచ్చి ఈ కోట్ల మంది, వందల కోట్ల మంది హృదయాల్లో వెలుగుని నింపడానికి ఒక జ్యోతిలాగా ఆ యూట్యూబ్లో వీడియోస్ నెంబర్స్ కనిపించడం, ఆ సీక్రెట్స్ నేర్చుకోవటం ద్వారా వాళ్ళు సులభంగా జీవితాన్ని మార్చుకోవటం, లోపల అసూయ ఆ ఈర్ష్యాన్ని తీసేస్తే నిజమైనటువంటి విశ్వ సంపదలను ఎట్లా ఆకర్షిస్తాము, ఆ రహస్యాలని తెలుసుకున్నప్పుడు జాబ్ కోరుకోవటమే కానీ, హౌస్ని కొనుక్కోవటమే కానీ, గోల్డ్ కానీ, లైఫ్ పార్ట్నర్ కానీ, కారు కానీ ఏం ఆశిస్తున్నారో దాన్ని పొందే మార్గాలను చాలా ఈజీగా అట్రాక్ట్ చేసేలాగా తెలుసుకుంటారు. అయితే ఒకరికి సంపదని సులభంగా ఆకర్షించే గుణం ఎక్కడి నుంచి వస్తుంది? మరి అతి సామాన్యమైన స్థితిలో బతికిన వాడు ఈరోజు లక్షల కోట్లలోకి ఎలా వెళ్ళారు? ఆ సీక్రెట్స్ని ఎలా పట్టుకున్నారు? మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒకవేళ బాగా కష్టపడి హార్డ్ వర్క్ చేసేటట్టయితే, డబ్బు వచ్చేటట్టయితే, మరి చూడండి, పొలాల్లో రైతులు విపరీతంగా పనిచేస్తూ ఉంటారు. ఎండకి వానకి వారు ఎప్పుడూ అదే పొలంలో పనిచేస్తూనే ఉంటారు. కోటీశ్వరుడు కావట్లేదు. ఆ పంట ఒకసారి పండుతుంది, కానీ కోట్లు వేల కోట్లు రావు. మరి ఈ సిమెంట్ పనులు చేస్తూ ఉంటారు, బిల్డింగులు కట్టే చోట లేబర్ కూలి వాళ్ళు ఇటుకలు మోస్తుంటారు, ఇసుక మోస్తూ ఉంటారు, సిమెంట్ బస్తాలు మోస్తూ ఉంటారు, కొన్ని చోట్ల మూటలు పెద్ద పెద్ద మూటలు మోస్తూ ఉంటారు. మరి వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. నిజంగా కష్టపడేటట్టయితే, ధనవంతులు అయ్యేటట్లయితే మరి వాళ్ళు అవ్వాలి, ఫస్ట్ రైతులు అవ్వాలి. మరి కూలీలు ఎండకి వానికి తడుస్తూ పనిచేస్తూ ఉంటారు, వారు ఎప్పటికీ ధనవంతులు కావట్లేదు. మరి పూజలు చేస్తే ధనవంతులు అవుతామా అంటే చూడండి, చాలా మంది అదే పనిగా పూజలు చేస్తూ ఉంటారు, వదలకుండా ఉపవాసాలు గంటలు రోజుల తరబడి ఉంటూ ఉంటారు, కానీ డబ్బు రాదు. అన్న సీక్రెట్స్ ఏంటి? ఆ ప్రీస్టులు, పూజారులు, మరి మసీదులు పనిచేసే వాళ్ళు ఎప్పుడూ పూజిస్తూనే ఉంటారు. కొందరు ఏదో ఒక వ్రతం చేస్తూ పని పద్దాకా అదే పని పెట్టుకుంటా ఉంటారు. కానీ అది నచ్చింది అనుకుని అది అలవాటుగా మార్చేస్తుంది యూనివర్స్, ఒక హ్యాబిట్గా మార్చేస్తుంది, కానీ డబ్బు రాదు. మరి ప్రపంచంలో అత్యంత సంపన్నులు, లక్షల కోట్లకి ఎదిగిన వాడు ఏ రోజు పూజ చేయడు. చూడండి, ఎక్కడ అనాథాశ్రయానికి వెళ్ళడు, ఎక్కడ ఏ సేవ చేస్తున్నట్టు కనిపించడు. కేవలం టెన్ పర్సెంట్ ఆ వచ్చిన లాభాల్లో ఆ గురువుల ద్వారా ఆకలిగా ఉన్న వాళ్ళకి, నిజంగా కష్టపడలేని అతి హీనమైన స్థితిలో ఉన్న వాళ్ళకి ఆహారం అందేలాగా చేస్తారు. ఎవరికీ చెప్పరు. కుడి చేతితో చేసింది ఈ ఎడం చేతికి తెలియకుండా ప్రతిరోజు ఆ డబ్బుని ఆకర్షిస్తుంటారు. ఈ రోజు ఇన్ని వేల కోట్లు వచ్చినాయి, నెక్స్ట్ ఇంకో కంపెనీ పెట్టి ఒక లక్ష మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. ఆ మనస్థితి అత్యంత సంపన్నుడి కింద ఆలోచనలు విషయంలోకి పంపిస్తున్నాడు. ఇక్కడ పేదవాళ్ళు ఏం చేస్తుంటారు? ఓకే, ఈ వ్రతం చేస్తే దేవుడు నాకు కరుణిస్తాడు. తన ఆలోచనల విషయంలోకి అలా పంపిస్తున్నారు. ఇన్ని రోజులు ఉపవాసం ఉంటే నా స్థితి బాగుపడిద్దేమో, అక్కడ డబ్బు రాదు. డబ్బున్నవాడు ఒక కంపెనీ పెట్టాలని ఆలోచిస్తుంటాడు. ఆ అకౌంట్లో ఇన్ని లక్షల కోట్ల ప్రాఫిట్ వచ్చింది, ఈ యొక్క బిజినెస్లో ఈ యొక్క ప్రాఫిట్లు ఇలా ఉన్నాయని దాన్నే మైండ్లోకి తీసుకుంటాడు. ఇక్కడ పేదవాడు పక్కింటి వాళ్ళు ఏదో వ్రతం చేశారు, మనం కూడా చేద్దాం, ఈ వీళ్ళు వెళ్ళి ఎక్కడో మొక్కొచ్చారు, మనం మొక్కుదాం. మరి అత్యంత సంపన్నుడు ఎలా పూజిస్తున్నాడు? ఎక్కడ మొక్కడు, thank you God అని చెప్తాడు. ఒక టెంపుల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా జస్ట్ వివిఐపి దర్శనం తీసుకుని స్పెషల్ ఫ్లైట్లో వచ్చి విత్ ఇన్ నిమిషాల్లో thank you అనేసుకుని వెంటనే వెళ్ళిపోతాడు. కానీ అక్కడ డబ్బు విపరీతంగా వచ్చి పడుతుంది. సామాన్యులు ఏంటి అనేక రకాల ప్రయోగాలు చేస్తుంటారు. ఈ దేవుడు కాకపోతే ఆ దేవుడని, ఆ దేవుడు కాకపోతే ఈ దేవుడని కరుణిస్తాడని తిరుగుతూనే ఉంటారు, అలసిపోతుంటారు, డబ్బు రాదు. ఇక్కడ దేవుడు ఉన్నాడు, దేవుణ్ణి ఎవరు వ్యతిరేకించట్లేదు. పూజించండి, పూజించే విధానాన్ని మార్చుకోవాల్సి ఉంది. ఒక వ్యసనం కింద తీసేసుకుంటే అది నచ్చింది అనుకుని యూనివర్సు నీకెందుకు చెయ్యి అని చెప్పి చేపిస్తూనే ఉంటుంది, డబ్బు రాదు. మరి రానప్పుడు దీన్ని ఆగాలిగా. ఇందులో ఏదో మతలబు ఉంది, పని చేయట్లేదు, ఇంతకాలం నుంచి చేసి చేసి అలసిపోయాం, పని చేయట్లేదు, దేవుణ్ణి ఎలా కాదేమో పూజించేదన్న సంగతి ఒక్క క్షణం కూడా ఆలోచించరు. అదే మనస్థితి అంటే. ఇక్కడ అతి సులభమైన మార్గంలో ధనికుడు అవుతానని నిర్ణయించుకోవాలి. ఆ విషయాన్ని మీలోని అంతరాత్మకు, సబ్ కాన్షియస్ మనసుకు గట్టిగా తెలియచేయాలి. ఆ విశ్వంలోకి చేతులు పైకెత్తి అనంత విశ్వంలోకి తేరిపార చూస్తూ ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్న మహోన్నతమైన శక్తి, నీ బ్లెస్సింగ్స్ కోసం నేను ఎదురు చూస్తున్నాను, నీ కోసం నేను తహతహలాడుతున్నాను, ఈ సంపదలను ఆహ్వానిస్తున్నాను, నేను కలిగి ఉన్నాను, thank you అని చెప్తున్నప్పుడు కృతజ్ఞతలతో నింపబడినటువంటి శరీరం, కృతజ్ఞతలతో నింపబడిన ఈ ఆత్మ దేన్నైనా ఆకర్షిస్తుంది. కానీ పేదవాళ్ళు ఏం చేస్తున్నారు? అసూయ, కోపం, ఈర్ష్య, నా దగ్గర లేదు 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 అనే మాటల్ని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. నేను పేదవాడిని, మాకు ఈ పని చేస్తేనే ఇల్లు గడుస్తుంది, వారు పని చేస్తేనే మా జీతం వస్తేనే, ఆయనకు జీతం వస్తేనే ఇల్లు గడుస్తుంది, ఇలాంటి మాటలు మాడుతున్నా మాట్లాడుతున్నప్పుడు మిగతా దారులన్నీ వాళ్ళే క్లోజ్ చేసేసుకుంటున్నారు స్వయంగా వారి మాటల ద్వారా. అనేక రూపాల్లో నేను ఊహించిన ఊహించని అనేక ఆశ్చర్యకర మార్గాల ద్వారా విశ్వ సంపదలను మేము పొందుతూనే ఉన్నామని చెప్పినప్పుడు ఆ అవకాశాలు వెలువ అన్ని డోర్లు ఓపెన్ అవుతాయి. ఇక్కడ చెమటోచి ఎంతో శ్రమ పడితే గాని మాకు గడవట్లేదని అంటూ ఉంటారు. అది అఫర్మేషన్స్ అవుతున్నాయి అన్న సంగతి వారికి తెలియదు. ఆ విధంగా చెమటోచి ఒళ్ళు హోనం అయిపోయేలా చేసి ఆ కూలి గాని ఆ జీతం గాని వచ్చేలా చేసి అలా గడుస్తూ ఏదో అట్లా నడుస్తూ ఉంటుంది. వాళ్ళే కారణం, వేరెవరో కారణం కాదు. మీ మాటలు, మీ ఆలోచనలు ఆ డిప్రెషను, ఈర్ష్య, కోపము, లేనితనాన్ని పంపిస్తున్నారన్న సంగతి మీరు మర్చిపోతారు ఆ డిప్రెషన్లో. అందుకని ఆ నెగిటివ్స్ని క్లీన్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు, ఆ ఇంట్లో కూడా క్లీన్ అయినప్పుడు పరిస్థితి మారుతుంది. ఆలోచన తీరు మార్చాలి, అఫర్మేషన్స్ తీరు మార్చాలి, విజువలైజేషన్ తీరు మార్చాలి. ఒకటే మూస పద్ధతిలో వెళ్ళిపోతూ ఉంటారు. అది పని చేయనప్పుడు ఆగి ఒక క్షణం, ఇది వర్కౌట్ అవ్వట్లేదు, మేబీ ఇది కాదు దారి, మరొక మార్గం ఉంది అన్న సంగతి యూట్యూబ్లో ఒక వీడియో చూసేదాకా కూడా తెలియదు.
ఇక్కడ డబ్బు అనేది మన సబ్ కాన్షియస్ మనసుకు సంబంధించిన ఒక నమ్మకం అన్నమాట. ఆ డబ్బుకు సంబంధించినటువంటి ఆలోచనలతో మీ మనస్తత్వాన్ని నింపినప్పుడు ఒక ధనవంతుడు ఎలా బిహేవ్ చేస్తుంటాడు? ఒక లగ్జరీ కార్లో వెళ్తూ ఉంటాడు, ఒక స్పెషల్ ఫ్లైట్లో వెళ్తూ ఉంటాడు, ఆ జీతాలు ఇస్తూ ఉంటాడు, కంపెనీ పెడుతూ ఉంటాడు, ఎంప్లాయ్మెంట్ ఇస్తూ ఉంటాడు. దీన్నే తను ఏ కంపెనీ పెట్టాలని లా ఆఫ్ అట్రాక్షన్ గురువులను సంప్రదిస్తారు. ఆ యూనివర్స్ నియమాల ప్రకారం పెట్టి ఆ లాభాలు విశ్వ నియమాల ప్రకారం ఎలా ఆకర్షించాలి, ఆ ప్రొడక్ట్ యూనివర్స్ ప్రకారం ఎలా ఉండాలి, ఆ నియమ నిబంధనలు తెలుసుకుని దాన్ని అనుసరిస్తుంటాడు, దూసుకుపోతుంటాడు. ఒక్క కంపెనీ కూడా లాస్ రాదు. ఇక్కడ మీకు ఆల్రెడీ ఒక స్టోరీ చెప్పాను. మన ఇండియాలోనే ముఖేష్ అంబానీ వాళ్ళ ధీరుభాయ్ అంబానీ వాళ్ళ కొడుకులు ఇద్దరు. ముఖేష్ అంబానీ లక్షల కోట్లు సంపాదిస్తే ఆ అనిల్ అంబానీ ఉన్న డబ్బు అంతా కూడా లాస్ అయిపోయి జైలు పాలయ్యాడు, లా ఆఫ్ అట్రాక్షన్ పాటించకపోవటం ద్వారా. ఇక్కడ చూడండి, ఒకే ఫ్యామిలీలో ఇద్దరికి సమాన వాటా పంచితే ఒక అతను లక్షల కోట్లకు ఎదిగాడు యూనివర్స్ నియమాల ప్రకారం. ఇంకొక అతను యూనివర్స్ నియమాలను వ్యతిరేకించి హీరోయిన్ వెనకాల తిరుగుతూ పదేళ్ల పాటు మొత్తం జీరో అయిపోయి జైలు పాలయ్యే స్థితికి చేరుకున్నాడు. ఐదు వేల కోట్లు లండన్ కంపెనీకి చెల్లించాల్సి వచ్చి వాళ్ళు పెట్టుబడిని పెట్టిన పెట్టుబడి ఇవ్వలేని స్థితిలో ఉన్నప్పుడు ఆ లండన్ కోర్టు శిక్ష వేసింది. అది మళ్ళీ ముఖేష్ అంబానీ చెల్లించి అతన్ని ఎంప్లాయీగా పెట్టుకున్నాడు. యూనివర్స్ నియమాలు తెలియకపోతే ఎన్ని లక్షల కోట్లు చేతికిచ్చినా ఇలాగే ఉంటుంది. అతను స్వయంగా సంపాదించలేదు, తండ్రి ఇచ్చిన ఆస్తిని సమాన వాటాని పాడు చేసుకున్నాడు. ఇక్కడ యూనివర్స్ నియమాలు పాటించకపోవడం ద్వారా, నెగ్లెక్ట్ చేయడం ద్వారా. అందుకని మీరేం చేయాలి? ఆ విశ్వానికి, ఈ ప్రపంచాన్ని మనం నడిపిస్తున్నటువంటి ఆ విశ్వానికి అంతులేని అనంత విశ్వశక్తి, ఆ విశ్వ సంపదలు అన్నీ కూడా యూనివర్స్తో కనెక్ట్ అయి ఉంటాయి. ప్రకృతి, డబ్బు, ప్రతిదీ, బంగారం, భూమిలో ఉన్న బంగారం, వజ్రాలు, what ever it is, అన్నీ కూడా ఖరీదైన వస్తువులన్నీ విశ్వంతో కనెక్ట్ అయి ఉంటాయి. ఆ యూనివర్స్ అండర్లోనే సంపద అన్నీ ఉన్నాయి. ఆ విశ్వశక్తి యొక్క నియమాలు తెలుసుకుని మనం జీవించినప్పుడు ఇక్కడ మనం ఎవరికి దొంగతనం చేయం, ఎవరి ఆస్తి కోరుకోం, ఎవరు పాడైపోవాలని వడ్డీకి అధిక వడ్డీచ్చి లాక్కోవటాలు ఇలాంటివి ఉండవు. మీరు ఎంతైనా సృష్టించుకోవచ్చు. మీ ఆనందంతో విశ్వంలోకి మీ ఆలోచనలు పంపించి ఎంతైనా కోరుకోవచ్చు. ఒక కంపెనీ పెట్టి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటానికి ఒక మంచి ఆలోచనలే చేస్తారు. ఇక్కడ ఎవరిని చెడగొట్టే ఆలోచనలు విశ్వ నియమాల్లో ఉండవు, ఎంత మంచే ఉంటుంది. అంతులేని ఆనందాన్ని పొందుతూ ఎప్పుడూ అనారోగ్యానికి గురి కాకుండా, హాస్పిటల్కి వెళ్లకుండా ఆ విశ్వ సంపదల ఆశీర్వాదాలు పొందుతూ మనలోని ఆత్మ ద్వారా అద్భుతాలు చూడొచ్చు ఈ లైఫ్లో. అంటే మనం నమ్మినప్పుడు మాత్రమే జరుగుతాయి. నెగిటివ్తో నింపబడిన వాళ్ళు ఏమంటే వ్యతిరేకిస్తూ ఉంటారు, అదెలా సాధ్యం, ఇదెలా సాధ్యం అని ఎక్కడ ఏం దొరుకుతుందో వెతుకుతూ ఉంటారు. కారణం ఏంటంటే ఆ నెగిటివ్స్ వాళ్ళని బాగుపడనీయకుండా అడ్డుకుంటాయి ఆ చెడు శక్తులు. బాగుపడిపోతే విశ్వ నియమాల్లోకి యూనివర్స్ని అనుసరిస్తే మరి చెడు శక్తి స్థానం ఖాళీ అవుతుంది కదా. ఆ వ్యక్తి ఇప్పుడు పేదరికంలోనే మగ్గిపోవాలని ఆ చెడు శక్తులు కోసం చేపిస్తూ ఉంటాయి, తన్ని ఎదగనీయకుండా. కారణం అదనమాట. అంటే అవగాహన అంటే ఆనందం.
మీరు ఆనందంగా ఉండే వ్యక్తి, మీరే ఆనందం. నిజమైన స్వభావం, అవగాహన, ఆనందం మీ సహజ స్వభావం. అంటే మన లోపల స్వచ్ఛమైన ఆనందాన్ని చూసినప్పుడు మనలోని శక్తి ద్వారా సృష్టించుకోబడ్డటువంటి ఆనందంతో కూడుకున్న ఆలోచనలే కానీ డబ్బే కానీ అది మనకు శాశ్వతంగా ఉంటుంది. బయట ప్రపంచంలో ఉన్న వాటి వెనకాల పడ్డామనుకోండి, ఒక అబ్బాయి వెనకాల అమ్మాయో అమ్మాయి వెనకాల అబ్బాయో పడితే వాళ్ళు నాకు ఆనందాన్ని ఇస్తారు, ప్రేమిస్తే అనుకుంటారు. హ్యాండ్ ఇచ్చినప్పుడు సూసైడ్ చేసుకోవడానికి రెడీ అయిపోతారు. వాళ్ళ మీద డిపెండ్ అవుతారు. నువ్వే నా సంతోషం అంటూ ఉంటూ ఆ నెగిటివ్ వ్యక్తుల వెనకాల చుట్టూ తిరుగుతుంటారు. నెగిటివ్ వ్యక్తులు ఏం చేస్తారు? ఎప్పుడొకప్పుడు హ్యాండ్ ఇస్తారు. హ్యాండ్ ఇచ్చినప్పుడు వీళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. నువ్వు విశ్వ నియమాలు తెలిసిన వ్యక్తిని యూనివర్స్తో కనెక్ట్ అయ్యి పాజిటివ్ పర్సన్ ఈ సృష్టించే విధానాన్ని తెలుసుకున్నప్పుడు, ఆ క్రియేషన్ బుక్లో రాసుకునే విధానాన్ని అర్థం చేసుకున్నప్పుడు, ఈ సీక్రెట్స్ ఏంటి, ఎలా కోరుకోవాలి, ఈ మనసుని ఎలా ఉంచుకోవాలి, అనంత విశ్వశక్తిలోకి ఆ బ్రహ్మముహూర్తంలో ఆలోచనల రూపంలో మన సంపదను ఎలా సృష్టించాలి, నా జీవితాన్ని రేపటి రోజున అత్యద్భుతంగా ఎలా క్రియేషన్ బుక్లో రాసుకోవాలి, అంత అద్భుతంగా విశ్వాన్ని ఎలా కోరుకోవాలనే రహస్యాలు తెలుసుకున్నప్పుడు గురువుల ద్వారా మీ జీవితాలు అద్భుతంగా ఉంటాయి. ఈ డిప్రెషన్ ఏం చేస్తుంది తెలుసుకోనియకుండా అడ్డుకుంటా నెగిటివ్ శక్తులు. యూనివర్స్కి ఎప్పుడైతే కనెక్ట్ అవుతామో అవి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవటం ఇష్టం లేక ఆ వ్యక్తిని ఇంకా పాతాళానికి నొక్కేయటానికి అడ్డుకుంటా ఉంటాయి అన్నమాట. ఆ వ్యక్తికి కావాలని మాట్లాడటం తనకు తెలియదు, ఆ శక్తులు మాట్లాడిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆ స్థావరాన్ని ఏర్పరచుకునే ఆ వ్యక్తిలో వ్యక్తులు ఏర్పరచుకుని నెగిటివ్గా మాట్లాడడానికి ఎక్కువగా ప్రోత్సహిస్తూ ఉంటాయి. ఎందుకని నేర్చుకుంటే అవి వదిలి వెళ్ళిపోవాలి, ఆ వ్యక్తిని ఖాళీ చేయాలి, వాటికి ఇష్టం ఉండదు. ఆ ఇంట్లోనే తిష్ట వేస్తే ఆ వ్యక్తుల్లోని తిష్ట వేస్తూ ఆ కుటుంబంలో గొడవలు పెడుతూ ఉంటాయి. కావాలని అడ్డదిడ్డంగా క్వశ్చన్లు వేస్తూ ఎప్పుడు ఆ ఆనందం లేకుండా ఎప్పుడు ఘర్షణ పూర్వకంగా ఎప్పుడు ఏడుస్తూ ఉండేలాగా చేస్తూ ఉంటాయి. అవి స్థావరాన్ని పెంచుకుంటానికి ట్రై చేస్తూ ఉంటాయి, ఎందుకంటే వాటి స్థావరం అవి అవి కాబట్టి. ఇక్కడ మీరు కృతజ్ఞులై ఉండాలి. మీ భావనలే, మీ ఆలోచనలే మీ భగవంతుడు. అదే సబ్ కాన్షియస్ మనసు గనక. మీ జీవితంలోని ఏ అంశాన్ని మార్చుకోవాలన్నా మీ పద్ధతి ఒకటే, కృతజ్ఞతను కలిగి ఉండటం. మీరు ఆల్రెడీ కలిగి ఉన్న ప్రతి దానికి ఆ ఇంట్లో ఈ ఒంట్లో కూడా నెగిటివ్స్ వెళ్ళిపోయేలాగా మీరు నేర్చుకున్నప్పుడు గురువు ద్వారా లా ఆఫ్ అట్రాక్షన్ అతి సులభంగా మీరు చాలా షార్ట్ కట్లోనే ధనవంతులు అవుతారు. అంటే మీకు ఇష్టం లేని విషయాలను వదిలిపెట్టేయాలి, వాటినే పదే పదే మాట్లాడకూడదు. ఒకవేళ పేదరికంలో ఉంటే గనక మేము పేదరికం పేదలం పేదలం అనే మాట వదిలిపెట్టేయాలి. ఆ ప్లేస్లో ధనవంతుడనయ్యే హక్కు నాకుంది, thank you universe ని బ్లెస్సింగ్స్ ఇచ్చినందుకని చెప్పాలి. పరిస్థితి ఆటోమేటిక్గా మారిద్ది నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు. ఒక రైతు తన నేలలో విత్తనాలు నాటి ఆ పంట వస్తుందని ఎలా నమ్ముతాడో మీ ఆలోచనలు కూడా అలా నాటాలి మీ మనసులో. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.